పూర్వీకుల నుంచి వారసత్వంగా వచ్చిన భూమిని అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుని ఆన్లైన్లోనూ నమోదు చేశారంటూ చిత్తూరు జిల్లా శాంతిపురం తహసీల్దార్ కార్యాలయంలో బాధిత కుటుంబం ఆత్మహత్యాయత్నానికి పాల్పడింది. మండలంలోని నాయనపల్లెకు చెందిన లక్ష్మీపతి కుటుంబానికి డెబ్బై తొమ్మిది సెంట్ల పట్టాభూమి ఉంది. దానిలో నలభై సెంట్లు కర్ణాటకకు చెందిన ఓ మహిళ సుమారు ఇరవై ఏళ్ల కిందట అక్రమంగా రిజిస్ట్రేషన్ చేసుకుందని లక్ష్మీపతి ఆరోపించారు. ఇటీవల ఆ భూమిని ఆన్లైన్లోనూ నమోదు చేసుకున్నారని అభ్యంతరం వ్యక్తం చేస్తూ తహసీల్దార్ కార్యాలయం వద్దకు చేరుకుని ఆత్మహత్యాయత్నం చేశారు. విషయం తెలుసుకున్న స్థానిక టీడీపీ నేతలు జోక్యం చేసుకుని అధికారులను నిలదీశారు. బాధిత కుటుంబానికి న్యాయం చేస్తామని, సదరు నలభై సెంట్ల భూమిని ఆన్లైన్లో డిస్ప్యూట్గా నమోదు చేస్తామని తహసీల్దార్ శివయ్య హామీ ఇచ్చారు.
మాకు మా తాతల ఆస్తి ఉంది. దాన్ని ఈ వేరే వాళ్ళు వచ్చి మాది అంటా ఉన్నారు, దౌర్జన్యంగా మాది అని అని చెప్తా ఉన్నారు. మీ అమ్మ మాకు ఎప్పుడో రిజిస్టర్ చేసింది, ఈ భూమి మాది అని దౌర్జన్యంగా వాళ్ళు స్వాధీనం పరుచుకుంటూ ఉన్నారు. అది మా మా తాత సొత్తులో అది. ఎంఆర్ఓ గారిని అడిగితే నన్ను దౌర్జన్యంగా వాళ్ళదే సొత్తు అని చెప్పి వాళ్ళ వాళ్ళ పేరు మీద మార్చి నన్ను దౌర్జన్యంగా బయట తిట్టి గంటేసినాడు. మా నా మా నాయనకి మేము నలుగురు ఆడబిడ్డలు, ఒక మగబిడ్డ. వీళ్ళకి మొత్తం లేదు. మా దాంట్లో మా మా సంతకాలు కూడా ఎవరిది లేదు. దొంగ పత్రాలు చేసుకొని వచ్చి బెదిరిస్తూ ఉన్నారు. అధికారులు దయ ఉంచి మాకు న్యాయం జరిపించకపోతే ఇక్కడే మండల ఆఫీస్ దగ్గరే మాకు సావే శరణ్యము.